ఏపీ రైతులకు గుడ్ న్యూస్, 48 గంటలలోపు డబ్బులు జమ. మన ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ముఖ్య గమనిక, రేపటి నుంచి అనగా నవంబరు 3 ఏపీలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ ప్రారంభం కానుంది. సోమవారం రోజు నుంచి ధాన్యం కొనుగోలు ప్రారంభిస్తున్నట్లు ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇప్పటికే ప్రకటించారు. ఈ నేపథ్యంలో అధికారులు అందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు రైతులు ధాన్యం వివరాలు నమోదు కోసం ఏపీ ప్రభుత్వం ప్రత్యేక వాట్సాప్ నంబరు అందుబాటులోకి తెచ్చింది. నంబర్ను ఉపయోగించుకోవాలని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు రైతులకు వివరించారు. ధాన్యం విక్రయాలు జరపాలనుకునే రైతులు ఈ వాట్సాప్ నంబర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను సపోర్ట్ చేయండి. మరోవైపు ఈ ఖరీఫ్ సీజన్లో 51 లక్షల టన్నులు ధాన్యం కొనుగోలు చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ధాన్యం కొనుగోలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 3013 రైతు సేవా కేంద్రాలు ఉపయోగించుకోనున్నారు. అలాగే 2061 ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన 1-2 రోజుల్లో వారి అకౌంట్లోకి డబ్బులు జమ చేయనున్నారు. ఈ విషయాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వెల్లడించారు. ధాన్యం కొనుగోలు తర్వాత 24 నుంచి 48 గంటల లోపు రైతులు బ్యాంక్ ఖాతాలోకి ధాన్యం సొమ్ము జమ చేస్తామని ప్రకటించారు. మరోవైపు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చేతుల మీదుగా రేపు ఈ కార్యక్రమం ప్రారంభం కానుంది. తాడేపల్లిగూడెం అరుగులుసులో మంత్రి ధాన్యం కొనుగోలుకు అధికారికంగా ప్రారంభిస్తారు. మరోవైపు వాట్సాప్ నంబరు హాయ్ అని మెసేజ్ చేయడం ద్వారా రైతులు తమ ధాన్యం అమ్మకాల ప్రక్రియను చేపట్టవచ్చు. ఈ నంబరు ఉపయోగించి ఎప్పుడు, ఎక్కడ, ఎంత మేరకు ధాన్యం విక్రయించున్నామనే వివరాలను ఎంపిక చేసుకొని స్లాబ్ బుక్ చేసుకోవచ్చు. ఆ సమయానికి అక్కడకు చేరుకుని రైతులు తమ ధాన్యం అమ్ముకునేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. అలాగే తమ ధాన్యాన్ని నచ్చిన కేంద్రాల్లో విక్రయించుకునే వీలుంది. అలాగే ధాన్యం వాహనంలో ఎగుమతి చేసినప్పటికీ నుంచి రైస్ మిల్లు వద్ద దించే వరకు జీపీఎస్లో ట్రాక్ చేసేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇక ధాన్యం కొనుగోలు కోసం 10,000 నుంచి 700 మంది సిబ్బందిని ఉపయోగించనున్నారు. మరోవైపు గతంలో తలెత్తిన ఇబ్బందులు మరోసారి రాకూడదనే ఉద్దేశంతో రైతులు సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు ఈసారి క్విక్ రెస్పాన్స్ టీం ఏర్పాటు చేస్తున్నారు. ఈ టీంలో కలెక్టర్ గారు, ఎంఏఓ, టెక్నికల్ అసిస్టెంట్లు సభ్యులుగా ఉంటారు. ధాన్యానికి సంబంధించిన తేమ, నాణ్యత విషయంలోని ఈ క్విక్ రెస్పాన్స్ టీం ఎలాంటి సమస్య ఉన్నా వెంటనే పరిష్కరిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.